ఎన్నికల్లో రకరకాల హామీలు ఇచ్చారు ఏమైంది అని మనం మాట్లాడితే ఏమంటున్నారు అరే మీరు తొందర పడబడితే ఇప్పుడే ఆడు అంటూ మేం తొందరపడతలేం డేట్లు ఇచ్చిందే మీరు కదా మనం ఇచ్చినామా డేట్లు ఫుల్ పేపర్లలో ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చిండ్రు పొద్దుగా లేచి పేపర్ చూస్తే ఈనాడు ఆంధ్రజ్యోతి సాక్షి నమ ఏ పేపర్ అన్నా చూడు ఆ పేపర్లలో ఏమి ఇచ్చింది యాడు ఇక మేము జాబ్ క్యాలెండర్ ఇస్తా ఉన్నాం మా గవర్నమెంట్ రాగానే ఈ తారీఖు నాడు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తామని అందరు అందులో ఫిబ్రవరి ఒకటో తేదీనాడు గ్రూప్ వన్ ఉద్యోగాలకు మేము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పి ఎలక్షన్ల ముంగట హస్తం గుర్తుకు ఓటేయండి అని ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చింది మరి నిన్నగాక మొన్ననే ఫిబ్రవరి ఫస్ట్ పోయింది వచ్చింది ఆ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఏమి ఇచ్చింది మీరే చెప్పిండ్రు ఇక మీరు ఎవరు కరెంటు బిల్లులు కట్టద్దు స్వయంగా ఎవరు చెప్పిండ్రు రేవంత్ రెడ్డి గారే చెప్పింది మీరెవరు కరెంటు బిల్లులు కట్టద్దు డిసెంబర్ నెల నుంచి మీ కరెంటు బిల్లులు సోనియా గాంధీ కట్టదు అని చెప్పింది మరి డిసెంబర్ వై జనవరి వచ్చే జనవరి వై ఫిబ్రవరి వచ్చే ఇవ్వలకు పంపాలి కరెంటు బిల్లులు సోనియా గాంధీకి పంపుదామా రేవంత్ రెడ్డికి పంపుదామా ఆయన ఒక ఆయన కోమటి రెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారు ఆయన ఇక స్పీచ్ లెట్లు చెప్పింటే డిసెంబర్ కాదు నవంబర్ కెలా ఫ్రీ నవంబర్ బిల్లు కూడా కట్టకూర్రి నేనే కడతా ఎవరైనా మిమ్మల్ని కరెంట్ బిల్లులు అడిగితే కొమట్ రెడ్డి ఎంకట్రెడ్డి చెప్పిండని చెప్పుండ్రి బిల్లులు కట్టకుండ్రి అని మాట్లాడిండి ఆయన మరి ఇప్పుడు అడవైంది వీళ్ళు ఈ రకంగా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేశాను రైతు బంధు ఆ రోజు నేను స్టేట్మెంట్ ఇచ్చిన ఇక రేపటి నుంచి రైతు బంధు పడ్డాయి ఎన్నికల కమిషన్ అనుమతి వచ్చిందంటే పోయిన్రు ఎలక్షన్ కమిషన్ కు కంప్లైంట్ ఇచ్చి రైతు బంధు ఇవ్వకుండా ఆపింది రేవంత్ రెడ్డి గారు మాట్లాడిండు ఏ ఇప్పుడైతే పదివేలే వస్తాయి మేం గెలవంగానే పదిహేను వేల ఐదు మంది ఇస్తా అన్నాడు వచ్చినాయే పదిహేను వేలు కదా వచ్చినాయా బొలారం బోళ్ళు ఉంటారు కదా వచ్చినాయే గుమ్మడిదల పదిహేను వేలు రాలే పదివేలు రాలే పదివేల నుండి వచ్చినాయా పోని మాట ఇచ్చిండ్రు ఇలా మాట తప్పిండ్రు వడ్లు అమ్ముకోకుండ్రి మేము రాగానే బోనస్ ఇస్తాం ఐదు వందల రూపాయల నుంచి మీ వడ్లు కొట్టాం ఆగబట్టుకోండి అన్నారు వచ్చిండ్రు కానీ వడ్లు మాత్రం బోనస్ ఇచ్చింది లేదు ఈ రకంగా ఒక్క హామీ కాదు ముసలోళ్ళకి చెప్పిండ్రు ఏ మీకు అవ్వ ఎంత పెన్షన్ వస్తుంది రెండు వస్తుంది బిడ్డ అన్నది ఆమె మీటింగ్ ఇక మళ్ళా నెల డిసెంబర్ వెళ్ళి కాంగ్రెస్ పార్టీ రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తాము అన్నారు వచ్చింది అదే ఎట్లుండదు అలా కథ అంటే కొండనాళ్ళతో మందేస్తే ఉన్ననాలు కూసిపోయిందట జనవరి నెలలో రెండు వేల పెన్షన్ కూడా రాలే పాప ముసలో లాగమైతున్నారు జనవరి నెలలో ఒకటో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు దాకా రెండు వేల పెన్షన్ ఇయ్యలే ఆ నెల పెన్షన్ ఎగబెట్టి ఇప్పుడు ఫిబ్రవరిలో ఇస్తున్నారు అంటే ఒక నెల ఎగరగొట్టినట్టేనా జనవరిలో పెన్షన్ డబ్బులు రాలే ఇప్పుడు ఫిబ్రవరిలో మొన్న రెండు తారీఖు మూడు తారీఖు వెళ్ళి స్టార్ట్ చేసింది అంటే ఒక నెల ఆసరా పెన్షన్ ఎగ్గొట్టింది ఇలా కాంగ్రెస్ పార్టీ నాలుగు వేల మాట దేవుడేది కానీ ఉన్న పెన్షన్ జనవరి నెలలో ఎక్కొట్టి ఇయాల నలభై నాలుగు లక్షల మంది అబాధ్యులు అన్నార్థులు వికలాంగులు ఒంటరి మహిళలు వృద్ధులకు ఇలా అన్యాయం చేస్తున్నటువంటిది ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ ఎన్ని విషయాలు చెప్పాలి అంటే ఇలాంటి జూటా మాటలు చెప్పి చెప్పి వాళ్ళు అధికారంలోకి వచ్చాం నాలుగు వేలంటి ఉచిత కరెంట్ అంటేది లేదు బోనస్ అంటేది పదిహేను వేల రైతు బంద్ అంటేది తొమ్మిది తారీఖు నాడే రెండు లక్షల రుణమాఫీ అంటిది ఒక్కటన్న అయింది అయిందా అంటే ఇలాంటి దుష్ప్రచారాన్ని కొంతవరకు ప్రజలు నమ్మినారు ఇప్పుడిప్పుడే ప్రజలకు అర్థమవుతుంది మార్పు మార్పు అని మాట్లాడింది ఏం మార్పు వచ్చింది రెండేళ్ల వచ్చినాయి మార్పులు ఇప్పుడు రాంగ రాంగ ఆటోలు పటాన్ పటంజరువుల చౌరస్తా మీద ఆటోలు ఆగబట్టిన ఆటోలు అందరిని నాగబట్టి అన్నా మా జీవితాలు రోడ్డు మీద వచ్చినాయి ఈ రాష్ట్రంలో ఆరున్నర లక్షల మంది ఆటో కార్మికులు ఇలా అన్నం లేక ఇన్స్టాల్మెంట్లు కట్టలేక కిస్తులు కట్టలేక వీళ్ళు ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి వచ్చింది ప్రభుత్వం వచ్చిన కాకున్నారు ఇప్పటికి పన్నెండు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు పాపం ఈ ప్రభుత్వం నుంచి కనీసం ఒక్క మంత్రి గాని ఒక్క ఎమ్మెల్యే కూడా పోయి ఆటో డ్రైవర్లను పరామర్శించిన పరిస్థితి లేదు వాళ్ళకి చీమ కుట్టినట్టు లేదు పన్నెండు మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్య చేసుకున్నారు ప్రగతి భవన్ ముందే పోయి ఆటోను తగలబెట్టి తమ నిరసన చెప్పినా కూడా ఈ ఈ ప్రభుత్వానికి కనీసం కదలిక కూడా వస్తున్నటువంటి పరిస్థితి లేదు అంటే ఇలా మీరు తెచ్చిన మార్పు ఏంటంటే ఆరున్నర లక్షల మంది ఆటో డ్రైవర్లను రోడ్ల మీదకి తెచ్చినారు వృద్ధులకు జనవరి నెలలో పెన్షన్ ఇవ్వకుండా మీరు మార్పు తీసుకువచ్చినారు కరెంటు ఆనాడు కేసీఆర్ ఉండగా ఇరవై నాలుగు గంటల కరెంటు వస్తుండే ఇలా కరెంటు పోతలేదు రైతులకైతే పదహారు గంటల కరెంటు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది పదిహేను పదహారు గంటల కరెంటే రైతులకు వస్తున్నది చెప్పేదేమో ఇరవై నాలుగు గంటల కరెంటు రైతులకు వస్తున్నదేమో పదిహేను పదహారు గంటల కరెంటుకు వచ్చింది మళ్ళా ఇప్పుడు ఇళ్ళ అందరూ ఇన్వర్టర్లు తెచ్చుకుంటున్నారు ఇక మళ్ళా జనరేటర్లు మరమ్మతి చేసుకుంటున్నారు కేసీఆర్ ఉండంగా ఇన్వర్టర్లు కన్వర్టర్లు జనరేటర్లు బంద్ అయినాయి కాంగ్రెస్ వచ్చింది మళ్ళా ఇన్వర్టర్లు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ జనరేటర్లు స్టార్ట్ అయితున్నటువంటి పరిస్థితి ఈ రకంగా మార్పు మీద తెచ్చిందంటే కరెంటు కోతల్లో మార్పు పెన్షన్ ఎగవేతలో మార్పు ఆటో కార్మికుల్ని ఆగం చేయడంలో మార్పు రైతు బంధు డబ్బులు ఫిబ్రవరి నెల వచ్చిన రైతు బంధు పైసలు ఇవ్వకుండా రైతుల ఉసురు పోసుకోవడంలో మార్పు మన కేసీఆర్ ఉండగా ఎప్పుడైనా ఫిబ్రవరి దాకా రైతు బంధు ఆగిందా ఇళ్ళడికి రెండున్నర ఎకరాలు దాటలే ఇంకా రైతు బంధు డబ్బులు పడినటువంటి పరిస్థితి ఉన్నది నాడు కేసీఆర్ గారు ఉండగా ఎప్పుడంటే అప్పుడు కరోనా లాంటి కష్టకాలంలో కూడా రైతు బంధించిండు రైతుల్ని కాపాడుకునే ప్రయత్నం చేసిండు మన కేసీఆర్ గారు పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం ఎంత ఒత్తిడి తెచ్చినా నాగార్జున సాగర్ శ్రీశైలం ప్రాజెక్టులను కృష్ణా మీద ఉన్న ప్రాజెక్టులను మనం ఢిల్లీకి అప్పజెప్పకుండా కాపాడినాం కానీ రెండేళ్లలోనే వీళ్ళ ప్రాజెక్టులను ఢిల్లీకి అప్పజెప్పిండ్రు ఇవాళ మనకు మంచినీళ్లు కావాలన్నా కరెంటు కావాలన్నా కాలువ నీళ్లు కావాలన్నా ఢిల్లీని అడుక్కునే పరిస్థితి తెచ్చిపెట్టింది అంటే అవగాహన రైత్యం ఎట్లయిపోయింది వీళ్ళ పాలన అంటే ఆనాడు ప్రచారంలో అబద్దాలు నేడు పాలనలో అసహనం ఇవాళ అబద్దాలు ఇయాల ఎవరన్నా ప్రచారం చేసేటప్పుడు ఓట్లప్పుడు అబద్దాలు ఆడిందంటే సరేదో గెలవడం కోసం చెప్పింది అనుకోవచ్చు కానీ వీళ్ళు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ అబద్దాలే మాట్లాడుతున్నారు కనీసం ఇప్పుడైనా నిజాయితీగా పరిపాలించండి ప్రజల కోసం పనిచేయండి ప్రజలకు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు అమలు చేసే బాధ్యత తీసుకోవాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నా